హానెస్ట్ ఫెలోస్ కూడా చంద్రబాబుకి ఎందుకు భయపడుతున్నారు? ఆయన వల్ల దేనికోసం? ఆఫ్టర్ ఆల్ 2 ఎంపీల కోసమా? ఇప్పుడు మీతో అతను పొత్తు పెట్టుకున్న తర్వాత ఏం చేస్తున్నాడో తెలుసా? డైరెక్ట్ అయిపోయాడు. రే మీ అందరు తెలుగుదేశాన్ని అండగా ఉన్న రాళ్లతో కొట్టండి జగన్మోహన్ రెడ్డిని. మీరు నేను ఎనుకున్నాను, జగన్మోహన్ రెడ్డిని మసి చేయండి, వాణ్ణి గాజు గ్లాసు పగలగొట్టి ఆ ముక్కలతో, గాజు ముక్కలతో గుండెలో పొడవండి, నేనున్నా. ఇది మించి అబోవ్ ఆల్ పరాకాష్ట ఏంటంటే పబ్లిక్లో చంద్రబాబు నాయుడు గారు, ఏ జగన్మోహన్ రెడ్డి రేపే నిన్ను చంపుతా, ఏమవుతుంది అంటే, ఏమవుతుంది అంటే ఏం పీకుతావు, ఏం పీకుతావు? ఏమండి ఇంత పబ్లిక్గా రేపు డైరెక్ట్గా తల నరికేస్తాడు, తల నరికేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారిని. అడిగేటప్పుడు ఒక 10,000 కోట్లు కొట్టేస్తాడు, 10,000 కోట్లు ఏ వ్యవస్థలో అవసరమో కొట్టి పారేస్తాడు. జనం ఏముంది, 10 రోజులు 15 రోజుల్లో మనం మర్చిపోతారు, అయ్యో పాపం అయ్యో పాపం అని. అప్పుడు తను తన కొడుకు సేఫ్. అసలు లెక్కలేదు. ఏం పీకుతారా పబ్లిక్లో చంపుతా జగన్మోహన్ రెడ్డిని? ఏం పీకారు? ఎన్టీ రామారావునే వెన్నుపోటు పొడిచా, నా వల్ల ఎన్టీ రామారావు చచ్చాడు, వాడిని చెప్పుతో కొట్టించా, నేను ముఖ్యమంత్రి అయ్యా. ఎవడు పీకాడు? ఎవడు నన్ను అడిగాడు? అడగడు. ఎవడు అడిగాడు? సేమ్ ఇదే జగన్మోహన్ రెడ్డి పార్టీలో 23 మంది ఎమ్మెల్యేలని వందల కోట్లతో కొన్నా ఎవడు పీకాడురా? ఎవడు అడిగాడురా నన్ను? అడగడు. వంగవీటి రంగాన్ని గొంతు కోసి చంపించా ప్లాన్ చేసి, ఎవడు పీక్కున్నాడు? ఎవడు కాపులు ఏం చేశారు నన్ను? ఏమీ చేయరు. చూసుకోండి, అదే కాపు ఉద్యమాన్ని ముద్రగడ పద్మనాభం సిన్సియర్గా, ఏ ఉద్యమం తెలుసా? చాలామంది కొంతమంది తెలియపోవచ్చు. ఈయన ఎలక్షన్లో గెలవటం కోసం 2014లో కాపుల దగ్గరికి వెళ్ళి కాపులకు దండం పెట్టి, ముద్రగడ పద్మనాభం గారు దండం పెట్టి, నన్ను మీ కాపులంతా నాకు ఓట్లేస్తే మీకు కాపు రిజర్వేషన్ మీకు ఇస్తాను అంటే, పాపం అమాయకులు కాపులు తొందరగా నమ్ముతారు పాపం. అందరు క్లాప్స్ కొట్టేసేసి మనకు కాపు రిజర్వేషన్లు వస్తున్నాయి అని ఓట్లన్నీ వేశారు. ఇతను ముఖ్యమంత్రి అయ్యాడు, దగ్గర చంద్రబాబు నాయుడు. అయ్యి ముద్రగడ గారు అడిగారు, అయ్యా నెల అయింది, 2 నెలలు అయింది, 3 నెలలు అయింది, 6 నెలలు అయింది, కాపు రిజర్వేషన్తో, కాపు రిజర్వేషన్ తొక్క పో చెయ్యను. అదేంటయ్యా మీరు చెప్పారు కదా పబ్లిక్లో 100 అంటాను పో.
ఉద్యమం చేస్తే వెంటబడి వెంటబడి కొట్టారు కాపు యూత్ని, జైల్లో పెట్టించాడు. ఈయనే కాపు కుర్రోళ్ళు ముద్రగడ పద్మనాభం గారు రైళ్లు తగలబెట్టారని డ్రామా ఆడిది దొంగ కేసులు పెట్టించి బొక్కలో పెట్టారు. ఎంత ఘోరంగా చేశారంటే ముద్రగడ పద్మనాభం గారిని, ఆయన కుటుంబాన్ని మెడబెట్టి నెట్టి జైల్లో పడేశారు, తీసుకొచ్చి హాస్పిటల్లో పడేశారు పట్టుకొచ్చి. The great Mudragada పద్మనాభాన్ని ఏం పీకారు అన్నాడు. ముద్రగడ పద్మనాభం ఏం పీకాడు? ఇంకేదో అప్పుడప్పుడు అరుస్తుంటే కొన్ని కోట్లు పక్కన పడేసి కాపు నాయకుడిని కాపులతోనే అమ్మనాబోతులు తిట్టించినంత క్లెవర్ చంద్రబాబు నాయుడు. ఇదే కాపు జాతి కోసం తను ప్రాణాలే బలిపెట్టాడు ముద్రగడ పద్మనాభం గారు. రంగా గారు చనిపోతే కన్నీళ్లు పెట్టుకొని అప్పుడు మంత్రి ముద్రగడ గారు మంత్రి పదవి రాజీనామా చేసి రైలెక్కి కిర్లంపూడి వెళ్ళిపోయాడు. అలాంటి నమ్మకం ఉన్న నాయకుడు అతన్ని ఇదే చంద్రబాబు నాయుడు డబ్బులతో కాపుల చేతే, మళ్ళీ కాపు చిన్న చోట నాయకుల చేతే ముద్రగడ పద్మనాభని అమ్మనాబుతులు తిట్టించాడు. ఇక నన్నెవడరా పీకేది, నన్నెవడరా పీకేది? ఇవన్నీ సార్, ఇవన్నీ తెలియదా కేంద్రానికి? తెలియదా? తెలీదా? తెలుసు, తెలుసు, కానీ భయం. ఎందుకో తెలుసా? మోడీ నా జోలికి వచ్చావా? ఒకసారి వచ్చావు, అవినీతి పరుడు అన్నావు, ఏం చేశాను నిన్ను? మోడీ కేడి, నీ పెళ్ళామేంటి నా పెళ్ళామేంటి, నువ్వు 2000 ముస్లిం సోదరుని చంపావు అని అబద్ధం ఆడా, నువ్వు భయపడిపోయావు, అందుకని నా జోలికి రాడు. ఇంకేం చేశాను తెలుసా? నువ్వు నన్ను అవినీతి పరుడు అంటావా అని చెప్పేసి కర్ణాటక కాంగ్రెస్కి కొన్ని వేల కోట్ల హవాలా ద్వారా పంపించాడు. బీజేపీని ఓడించాడు. చెప్పాడు, నేను బీజేపీని ఓడించా, డబ్బులు పంపించి కాంగ్రెస్కి డబ్బులు ఇచ్చా, అందుకని నేనంటే భయం, నా జోలికి రాడు. ఎందుకు రాడు అంటే నేను ఎన్నెన్నో చదివాను, ఎన్నెన్నో చూశాను. ఫైనల్గా డిస్కషన్ చేసుకుంటే ఏం జరిగిందంటే, భారతదేశంలో నెంబర్ 1 డాన్ ఎవరాయా అంటే చంద్రబాబు నాయుడు. ఇంకా మనం ఏం చేస్తాం? జగన్మోహన్ రెడ్డి ఇంటికి డైరెక్ట్గా వచ్చేసి మర్డర్ చేయగలడు. డాన్ ఏం పీకుతారు ఎవడైనా కానీ? ఏముంటుంది కేంద్రం దగ్గర? కేంద్రం ప్రధానమంత్రి ఉంటాడు, ఉంటే హోమ్ మినిస్టర్ ఉన్నాడు ఉంటే, ఐఏఎస్లు ఉన్నారు ఉంటే ఏంటి, ఐపీఎస్లు ఉంటే ఏంటి, న్యాయస్థానాలు ఉంటే ఏంటి, న్యాయవాదులు ఉంటే ఉంటే, సిబిఐ ఉంటే ఏంటి? నా దగ్గర ఏమున్నాయి తెలుసా? నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నా దగ్గర హవాలా ఉంది, నా దగ్గర మాఫియా ఉన్నాడు, నా దగ్గర సుపారీ వ్యవస్థ ఉంది. ఎవరినైనా ఏవైనా చేయగలను. అంత ధీమాలో చంద్రబాబు నాయుడు ఉంటే మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పరిస్థితి తెలుసా? 10 మందిని పెట్టుకొని ఎవడో రాయి చంపుతాడో ఈ చంద్రబాబు నాయుడు ఏ లెవెల్లో చంపుతాడని ఈ టెన్షన్లో పడిపోయాడు ఆయన. పాపం ఎవరికైనా ప్రాణమే కదా, అయినా ఆయనకి వెంట్రుకతో సమానం జగన్మోహన్ రెడ్డి గారికి ప్రాణం. ప్రజలు నా యందు ఉన్నంతకాలం, దేవుడు నా పట్ల ఉన్నంతకాలం నా ప్రాణాన్ని దేవుడే చూసుకుంటాడు, నా జీవితాన్ని నా ప్రజలే చూసుకుంటారు అని ప్రజల మధ్యలో ఇప్పటికి షేక్ హ్యాండ్లు ఇస్తూ, ఇప్పుడే అమ్మమ్మల్ని హగ్ చేసుకుంటూ, చెల్లెమ్మల్ని హగ్ చేసుకుంటూ, మీరుండారు నాకేం బాధ లేదమ్మా, మీరున్నంతకాలం నేను ఉంటాను, కాలం ఉన్నంతకాలం కాకపోయినా 100 ఏళ్ళైనా నిమిత్తం మీరు నన్ను బతికించుకుంటారు అని ధైర్యంతో, గుండె ధైర్యంతో, మొండి ధైర్యంతో, మూర్ఖపు ధైర్యంతో వస్తున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని చంపటం డెడ్ ఈజీ, ఈరోజు డెడ్ ఈజీ చంద్రబాబు నాయుడు గారికి. పాతయన్ని మీరు చూశారు కదా, పాతయన్ని మీరు చూశారు, ఎలా ఎంత ఎంత ఎంతమంది చంపాడో, ఎంతమంది ఎరాడికేట్ చేస్తాడో. ఇప్పుడు మరి ఎవరు కాపాడతారు? మోడీ వాళ్ళు. ఎప్పుడైతే నరేంద్ర మోడీ గారు పబ్లిక్లో నారా చంద్రబాబు నాయుడు గారిని పెద్ద అవినీతిపరుడు అని మళ్ళీ ఆఫ్టర్ ఆల్ 2 ఎంపీల కోసం మళ్ళీ ఇదే చంద్రబాబు నాయుడిని మేరా దోస్త్ దోస్త్ మేరా దోస్త్ అని పాట పాడుకుంటూ ఇద్దరు వాటేసుకుని ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టారు. What a shame it is. Modi గారు, ఇంకా మీరు మా జగన్మోహన్ రెడ్డి గారికి మీరు కాపాడతారా సార్? ఎట్లా కాపాడతారు సార్ మీరు? ఓ చంకలో మీరు చంద్రబాబును పెట్టుకొని ఎట్లా సార్? అవినీతి పోవడం మీరే అన్నారు. అదేమంటే సింపుల్గా దేవుడు నిన్ను కాపాడుగాక, దేవుడే కాపాడితే అన్ని మీరెందుకు సార్ ప్రధానమంత్రిగా? అది అమిత్ షా హోమ్ మినిస్టర్ ఎందుకు సార్? అంటే దేవుడు వచ్చి కాపాడతారు తప్ప ఇక చంద్రబాబు చేతుల్లోంచి మీ వల్ల కాదనమాట. మీ వల్ల కాదనే, మీరు మాట్లాడలేరనే, మీకు చంద్రబాబు నాయుడు అంటే భయమనే నేను ఒకే ఒక మహానుభావుడిని నేను వేడుకుంటున్నా, లెటర్ రాయబోతున్నా. ఆ మాటే భారతదేశ సర్వోన్నత న్యాయస్థానంలో అధిపతి, supreme court chief justice Shri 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 Chandrachud గారు. ఆయన మోస్ట్ మోస్ట్.